కృష్ణుడి భక్తిని గురించి, krishna మహిమని గురించి వర్ణన చేసి చెప్తాడు. అటువంటి ఆ ఘట్టాన్ని మనం చెప్పుకునే ముందు ఇక్కడ ఈ క్షేత్రంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈరోజు స్వామివారిని మనం స్మరణ చేయాలి. మొదటి రోజు స్మరణ చేసుకుని ఆ తరువాత మనం ఆ పై కథలోకి వెళ్ళి ఆ krishna మహిమ, krishna ఘట్టాన్నంతా కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీపాద శ్రీవల్లభ శ్రీపాద శ్రీవల్లభం భజ భక్తగత పుణ్య జనజాల బహుదుర్లభం
భజ భక్త పుణ్య బహు శ్రీపాద శ్రీవల్లభం
భజ భక్తగత పుణ్య జనజాల
జాల బహుదుర్లభం
శ్రీపాద శ్రీవల్లభం భజ భక్తగత పుణ్య జనజాల బహుదుర్లభం
శ్రీవల్లభ బహుదుర్ శ్రీపాద శ్రీవల్లభం భజ భక్త పద పుణ్య జనజాల బహుదుర్లభం. శ్రీపీఠికాగ్రామ సం
శ్రీపీఠికాగ్రామ సంవర్ధితం
శ్రీపీఠికాగ్రామ సంవర్ధితం సౌభ్రాతృవైకల్యహరలోచనం
స్వభ్రాతృవైకల్యహరలోచనం
కురుగాడి గ్రామే చ
కురుగాడి గ్రామే సంవాసినం
కురుగాడి గ్రామే చ సంవాసినం
సత్పుత్రకర సువ్రతాధ్యాపకం
సత్పుత్రకరసౌవ్రతాధ్యాపకం
శ్రీపాద శ్రీవల్లభం భజ భక్తగత పుణ్య జనజాల బహుదుర్లభం
శ్రీవల్లభ శ్రీపాద శ్రీవల్లభం భజ భక్త గత పుణ్య జనజాల బహుదుర్లభం.
సంచార పరిపూత భరతావనిం
సంచార పరిపూత భరతావనిం రజకార్పితోదార రాజ్యశ్రియం రజతార్పితోదార రాజ్యశ్రియం నిజ భక్త సువ్యక్త
దత్తాకృతిం
నిజ భక్త సువ్యక్త
దత్తాకృతిం
శ్రీ సచ్చిదానంద భావోన్నతిం
శ్రీ సచ్చిదానంద భావోన్నతిం శ్రీపాద శ్రీవల్లభం భజ భక్తగత పుణ్య జనజాల బహుదుర్లభం.
శ్రీపాద శ్రీవల్లభం భజ భక్తగత పుణ్య బహుదుర్లభం
జనజాల బహుదుర్లభం బహుదుర్లభం
బహుదుర్లభం.
ఈ జైమిని భారతం అంతా కూడా krishna భక్తి, krishna తత్వాన్ని చెప్తోంది. కాబట్టి మనము ప్రతిరోజు సత్సంగం తరువాత హరే రామ హరే రామ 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 హరే హరే, హరే krishna హరే krishna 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 హరే హరే అనే తారక మంత్రాన్ని చెప్తాం. దీన్ని ప్రతిరోజు ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయాలి అని జైమిని భారతంలో ఒక నియమం. కాబట్టి ఈరోజు నుంచి ఈ చాతుర్మాస్యం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఆ తారక మంత్రాన్ని జపం చేద్దాం. చేద్దామా అందరూ కూడా? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే krishna హరే krishna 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 హరే హరే. ఇది పాదగయ బిందు మాధవ క్షేత్రం. ఇక్కడ ఆ krishna తత్వం, krishna భక్తిని గురించి చెప్పుకుంటూ మనం ఈ మంత్రాన్ని చేసుకోవటం చాలా విశేషం.